సోషల్ మీడియా అనేది విష పదార్థం, తుపాకీ కన్నా ప్రమాదకరం. ప్రపంచమే మన అరచేతిలో పట్టేలా చేసింది మొబైల్ ఫోన్. ఇక మనిషికి వినోదం, టైంపాస్ చేసేలా సోషల్ మీడియా దోహదం చేస్తుంది. మనిషి విలువైన సమయాన్ని సామాజిక మాధ్యమాలు మింగేస్తున్నాయి. మహమ్మారి కరోనా విజృంభణ అనంతరం వాటి వాడకం మరింత ప్రమాదకరంగా మారింది. ఇది గ్రహించిన ఓ నగరం సామాజిక మాధ్యమాలను నిషేధ జాబితాలో చేర్చింది. సోషల్ మీడియా కూడా ఒక వ్యసనంగా ప్రకటించింది. ప్రస్తుతం మనం కొన్ని నిమిషాల పాటు సోషల్ మీడియాను వదిలి ఉండలేం. మన జీవితంలో సామాజిక మాధ్యమాలు కూడా ఒక అవసరంగా మారాయి. రోజు కాదు కదా ఒక్క పూట కూడా గడవని పరిస్థితికి వచ్చింది. దీంతో ప్రజల విలువైన సమయం వాటికి అంకితమవుతుంది. అయితే ఇది కొందరికి మరీ వ్యసనంగా మారుతుంది. ఇది గ్రహించిన ఒక నగరం ఏకంగా సోషల్ మీడియానే నిషేధించింది. వాటిని నిషేధ జాబితాలో చేరుస్తూ సంచలన నిర్ణయం తీసుకుంది. ప్రభుత్వం కఠిన నిర్ణయాలు తీసుకోకపోతే మరి ప్రజలు సోషల్ మీడియాకి అతుక్కుపోయి నిద్ర లేకుండా అనారోగ్యంతో మరణించే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయనేసి పలు సంస్థలు పేర్కొంటున్నాయి. ఇది నేటి వీడియో. చూస్తూనే ఉండండి Sage Telugu YouTube channel.